గ్రామస్థాయిలో కాపులను పటిష్టం చేయాలి, వారిలో ఐక్యత నెలకొల్పాలి. అత్యధిక సంఖ్యలో ఉన్న కాపు సామాజిక వర్గం రాజ్యాధికారం సాధించాలి. సంఖ్యాబలంగా రాజకీయ పార్టీలు కాపులకు సీట్లు కేటాయించాలి వంటి డిమాండ్లతో కాపు జాగృతి ముందుకు సాగుతోంది. అందుకు ముందుగా గ్రామస్థాయిలో సామాజిక వర్గంను పటిష్టం చేయాలని నిర్ణయించింది. తొలిసారిగా కాపు జాగృతి రాష్ట్ర అధ్యక్షులు చందు జనార్దన నేతృత్వంలో రాష్ట్ర నాయకులు జొన్న రాజేష్ ఆధ్వర్యంలో తొలిసారి ఉండవల్లి గ్రామ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అతి కొద్ది రోజుల్లోనే పెనుమాక గ్రామ కమిటీ వేయటం విశేషం. ఆదివారం పెనుమాక గ్రామ కమిటీ ప్రమాణ స్వీకారం చందు జనార్దన్, జొన్న రాజేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని పెనుమాక గ్రామ కమిటీ ప్రమాణ స్వీకారం కాపు జేఏసీ నాయకులు జొన్న రాజేష్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో పెనుమాక నూతన కాపు జాగృతి కమిటీ సభ్యుల చేత చందు జనార్దన్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనాభా దామాషా ప్రకారం ఇరవై ఐదు శాతానికి పైగా ఉన్న కాపులకు చట్టసభల్లో అవకాశం కల్పించాలన్నారు. అన్ని రాజకీయ పార్టీలను కోరటం జరిగిందని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా పల్లె పల్లెలో కాపులు అందరూ సమైక్యంగా కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని గ్రామ కమిటీలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. కాపు వర్గం రాజ్యాధికారం అందుకోవాలి, అందుకు చేదోడు వాదోడుగా కాపు జాగృతి కృషి చేస్తూ ముందుకు తీసుకుపోతూ ఉంటుంది. గ్రామస్థాయిలో మన వర్గాలతో పాటు కుటుంబ సభ్యులకు పూర్తి స్థాయిలో తోడ్పాటు అందించడంలో కాపు జాగృతిగా గ్రామ కమిటీలు గ్రామ పెద్దల సహాయ సహకారాలతో ఎల్లప్పుడూ ముందుంటాయని పేర్కొన్నారు.
ఒక జర్నలిస్టుగా జర్నలిస్టు సమస్యల మీద ఉద్యమం చేస్తూ ఉన్నా, దాని మీద పోతా ఉన్నా. ఇరవై ఐదు సంవత్సరాలుగా జర్నలిస్టు ఉద్యమంలో ఉన్నా కూడా అదే క్రమంలో ముప్పై సంవత్సరాల నుంచి కూడా నేను సామాజిక ఉద్యమాల్లో కార్యక్రమాల్లో ఉన్నాను. నేను నాకు కుటుంబం ఉంది, నాకు కులం ఉంది, నాకు ఒక ఇంటి పేరు ఉంది. ఆ విధంగా సామాజిక అంశాలలో మా కుటుంబాల మీద అనేక దాడులు కొనసాగుతూ ఉన్నాయి. వర్గాలుగా విడిపోయిన మాకు సమాజంలో అన్యాయం జరుగుతూ ఉంది. జనాభా దామాషా ప్రకారం ఏవైతే న్యాయం జరగాలో, లాభాలు రావాలో కులానికి, అవి జరగట్లేదు. అందులో భాగంగా నా వంతుగా ఒక ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర కాపు జేఏసీగా, కాపు జాగృతిగా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నాను. ప్రధానంగా ఇప్పుడు కూడా ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాష్ట్రంలో ఏ రాజకీయ పక్షం కూడా కాపుల పక్షాన మాట్లాడట్లేదు. జనాభా దామాషా ప్రకారం నలభై మూడు శాసనసభ స్థానాలు రావాల్సిన అవసరం ఉంది. ఏడు పార్లమెంటు స్థానాలు కాపులకు రావాల్సిన అవసరం ఉంది. ఈ రోజు దాకా తెలుగుదేశం పక్షాన కాపు అనే పదం అనేది రాలేదు. గతంలో తెలుగుదేశంలో కాపులు ప్రధాన భూమిక పోషిస్తూ ఉండేవాళ్ళు. జనసేన పార్టీ మా కుటుంబంలో నుంచి ఉన్న మా కుటుంబ పెద్ద పెద్దలు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్న వారికి తెలుగుదేశం పక్షాన తెలుగుదేశం నుంచి ఉమ్మడిగా వచ్చిన సీట్లు ఇరవై నాలుగు. సామాజిక కోణంలో చూసుకున్నట్టయితే బలిజలకి రాయలసీమలో ఆరు జిల్లాలుగా ఆరు జిల్లాల్లో బలిజలుగా ఉన్న మేము పటిష్టంగా ఉన్న ఈ రోజు దాకా వైసీపీ ప్రభుత్వం గతంలో రెండు వైసీపీ పార్టీ నుంచి శాసనసభ్యులుగా ఉన్నాం, కానీ ఇప్పుడు ఆ స్థానాలు కూడా ఇవ్వలేదు. కానీ వైసీపీ ఇతర ప్రాంతాల్లో కాపులకు న్యాయం చేస్తామని చెప్తా ఉంది. చేరికలు చేర్చుకుంటున్నాం, దాంట్లో చేస్తాం. ఏదైతే కాపు ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేసి ఒక పది తీర్మానాలను ఆమోదించి అవన్నీ కూడా రాజకీయ పార్టీలు పంపడం జరిగింది. ప్రధానంగా కాపు వర్గాలకి, కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు తూర్పు కాపు కలిపి జనాభా దామాషా ప్రకారం నలభై మూడు స్థానాలు కేటాయించాలని, శాసనసభ స్థానాలు, ఏడు పార్లమెంటు స్థానాలు కేటాయించాలని చెప్పి రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన, జాగృతి పక్షాన ఇప్పటికే డిమాండ్ చేసి ఉన్నాం. దాని మీద విజయవాడలో ప్రతినిధుల సభ కూడా ఏర్పాటు చేసే ఉన్నాం. కాపులకు న్యాయం జరగాలని, కాపు వర్గాలకు న్యాయం జరగాలని తెలుగుదేశం ఉమ్మడిగా నూట డెబ్బై ఐదు స్థానాల్లో జనాభా దామాషా ప్రకారం కాపులకు సీట్లు కేటాయించాలని అన్ని రాజకీయ పక్షాలు కూడా దీని మీద సీట్లు కేటాయిస్తూ కాపు వర్గాలకున్న డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరచడమే కాకుండా దాని మీద రాజకీయ పక్షాలన్నీ కూడా కాపు సమస్యల మీద ఒక ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఈ సందర్భంగా జొన్న రాజేష్ మాట్లాడుతూ ఉండవల్లి సెంటర్లో పది సంవత్సరాల క్రితం తొలగించిన రంగా విగ్రహాన్ని అక్కడే ఏర్పాటు చేయడానికి స్థలాన్ని కూడా ఎంపిక చేశామన్నారు. త్వరలో కాంస్య విగ్రహం నెలకొల్పుతామని అన్నారు. అది కాపు జాగృతి ఉండవల్లి కమిటీ విజయమని అన్నారు.
కాపు జాగృతి గ్రామ కమిటీలు గ్రామ గ్రామాన ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ముప్పై మందితో నెల రోజుల క్రితం ఉండవల్లి గ్రామ కమిటీ వేయడం జరిగింది. ఇప్పుడు పెనుమాకలో దాదాపు ఇరవై మంది సభ్యులతో గ్రామ కమిటీ పెనుమాకలో వేశాము. అలానే ప్రతి గ్రామంలో కుంచనపల్లి కావచ్చు, ఇప్పటం కావచ్చు, మహానాడు కావచ్చు, తాడేపల్లి కావచ్చు, ప్రతి గ్రామంలో దాదాపు నలభై కమిటీల వరకు వచ్చే నెల నుంచి రెండు నెలల కాలంలో మేము ప్రణాళికాబద్ధంగా వేయడం జరుగుతుంది. చందు జనార్దన్ గారి ఆశీస్సులతో అలానే ఆయన యొక్క లీడర్షిప్తో మేము ఈ కమిటీలు వేయడం జరుగుతుంది. Thanks Chandu Janardhan గారు. మా ఈ గ్రామ కమిటీలు వేయడంలో మీ యొక్క చొరవ అలానే మీ యొక్క సహకారం మేము మర్చిపోలేనివి. గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. రెండు నెలల క్రితం ఒక కాపు యువకుడిని తాడేపల్లి పోలీస్ స్టేషన్లో పట్టి కొడితే అడిగింది చందు జనార్దన్ అన్న. వెంటనే డీజీపీ ఆఫీస్ దగ్గర నుంచి రెస్పాన్స్ వచ్చింది. అలానే ఉండవల్లిలో పది సంవత్సరాల నుంచి రంగా విగ్రహానికి దిక్కు లేదు, కానీ దాని గురించి మాట్లాడింది చందు జనార్దన్ అన్న. చందు జనార్దన్ అన్న ఆధ్వర్యంలో ఆయన యొక్క లెటర్ ప్యాడ్ తీసుకొని మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. దాని యొక్క రెస్పాన్స్ అందరూ ఇప్పుడు చూసే ఉన్నారు. అలానే జనార్దన్ అనే యొక్క లీడర్షిప్లో కాపు జాగృతి పల్లె పల్లెలా విస్తరించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ పెనుమాక గ్రామ కమిటీ ఏర్పడినందుకు పెనుమాక గ్రామ కమిటీ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పెనుమాక గ్రామ కమిటీ ప్రమాణ స్వీకారం చేసిన వారు అధ్యక్షులు కోటిపల్లి తిరుమలరావు, సెక్రటరీ పోలిశెట్టి నరసింహారావు, కోశాధికారి ముప్పెర ప్రవీణ్ కుమార్, సహాయ కార్యదర్శి చెక్కా నాని, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ పోలిశెట్టి వాసు, ముప్పేర శేషు, చెక్కా సతీష్, ఈమని సురేష్, తోటకూర ప్రభాకర, ముప్పెర కృష్ణ ఉన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జేఏసీ నాయకులు అల్లుడు సాంబశివరావు, కొండిశెట్టి రాజేంద్ర, రాష్ట్ర చిరంజీవి యువత కోశాధికారి అమిరిశెట్టి వెంకటేశ్వరరావు, ఉండవల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు కొప్పోలు ప్రదీప్ కుమార్, ప్రధాన కార్యదర్శి దాసరి దుర్గా మల్లేశ్వరరావు, గాజుల సురేష్, గ్రామ కాపు పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ కాపు కమిటీ జయప్రదం చేసినందుకు అందరికీ నమస్కారం. ఈ కాపు సంఘాన్ని అంతా ముందుకు తీసుకెళ్లాలని పెనుమాకలో గ్రామ కమిటీ సభ్యత్వం పెట్టాము. కాపు సభ్యత్వం సభ్యులందరూ వచ్చి మాకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు. ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు చందు జనార్దన్ గారు ఏర్పరిచిన కాపు జాగృతి కమిటీకి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా చిన్న గ్రామ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ పరిష్కారానికి మేము ప్రజల కుటుంబ సమస్యలు కానీ కాపు జాగృతి సమస్యల్లో ఏది ఉన్నా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాటిని సాల్వ్ చేసుకోవడానికి మా గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కాపు జాగృతికి వచ్చినటువంటి పెద్దలకి, ఇక్కడ వచ్చిన కాపు సామాజిక వర్గానికి శుభాభినందనములు. నా పేరు నరసింహారావు. కమిటీ ద్వారా వచ్చిన కుటుంబ సమస్యలు కానీ, విద్యాపరంగా సమస్యలు కానీ, ఏమైనా సమస్యలు వస్తే చందు జనార్దన్ గారి కానీ ఈ యొక్క సమస్యలను తీసుకెళ్ళి పరిష్కరించి వారికి కృషి చేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాము.
కాపు జాగృతి అవనివ్వండి, కాపు సేన అవనివ్వండి, కాపు సంక్షేమ సేన అవనివ్వండి, కాపు నాడు అవనివ్వండి, ఏదైనా కాపుల యొక్క ఐక్యత ఐక్యత వర్ధిల్లాలి. ఐక్యంగా ఉండటం వల్లే మన యొక్క అభివృద్ధి. అభివృద్ధి లేకపోతే మనకి ఏదీ లేదండి. మనం ఎవరికి వాళ్ళే అంటా ఉంటే మనకెందుకులే, పక్క వాళ్ళతో మనకెందుకులే, మన రూపాయి మనం సంపాదించుకుంటున్నాం అనే విధంగా ఉండటం వల్లే ఎక్కడికక్కడ విడిపోయి సాధారణంగా బతకాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. పక్క వాళ్ళ మీద ఆధారపడి బతకాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అట్లా కాకుండా మన వాళ్ళని ప్రోత్సహిద్దాం, గ్రామ గ్రామంలో మన వాళ్ళని కలుపుకుని వెళ్దాం. వెళ్ళి పల్లెలే రాష్ట్రానికి పట్టుకొమ్మలు అన్నారు. అదేవిధంగా పల్లె స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి కమిటీని బలపరిచి నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి, ఇది దేశంలో గర్వించతగ్గ సంఘంగా పేరొచ్చే విధంగా ఉన్న సభ్యులు మనం అత్యధిక జనాభా కలిగి ఉన్నాం. దాన్ని మనం నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి.
ఈ కాపు జాగృతి కమిటీని ఇక్కడ వెయ్యాలి, వెయ్యాల్సినటువంటి అవసరం ఉన్నది అన్నటువంటి వాళ్ళ మనోభావాన్ని మేము గుర్తించాం. అలాగే మేము ఈ కాపు జాగృతి ద్వారా మన కాపు కార్యకర్తలకు కానీ మన కాపు కుటుంబ సభ్యులకు కానీ మనం ఏం భరోసా ఇవ్వగలం అనేది మేము వాళ్ళకి రెండు ముక్కల్లో తెలియజేశాం. దాని యొక్క ఫలితమే ఈరోజు మన ఈ కలయిక. అట్లాగే సార్ రాజేంద్ర గారు చెప్పారు, ఎవరైనా సరే పేద విద్యార్థులు ఉంటే మీరు ఈ కార్యక్రమాన్ని కమిటీ అయిపోయిన తర్వాత నుంచే మీరు స్టార్ట్ చేసుకోండి. సార్ దగ్గరికి తీసుకురండి. ఎవరైనా అట్లాంటి విద్యార్థులు ఉంటే సార్ దగ్గర నుంచి ఆ కోఆపరేషన్ లభిస్తుంది. అట్లాగే మన కాపు జాగృతిని తరపు నుంచి ఇక రకరకాల కార్యక్రమాలు కూడా మనం చేయటం మొదలు పెడతాము. అట్లాగే ఈ ఉండవల్లి మా కాపు జాగృతి కమిటీ ఏర్పడిన తర్వాత మేము సాధించిన మొట్టమొదటి విజయం, పది సంవత్సరాల నుంచి ఎవరు కూడా కదిలించిన లేనటువంటి ఆ రంగగారి విగ్రహ సమస్యని ఒక కొలికి తీసుకురాగడం రాగలగడం అనేది జరిగింది. అది మన మొదటి విజయం.